ఓం శాంతి. చాలా కాలంగా శాస్త్రవేత్తలు మనము ప్రకృతి గురించి చాలా ఆలోచించాలని చెబుతున్నారు. ప్రకృతి కోపంగా ఉంది, చెప్పుటకు సిద్ధంగా ఉంది. దాని కొన్ని రూపాలు అమెరికాలో కనిపించాయి. భయంకరమైన అగ్ని ప్రమాదం చెలరేగింది. ప్రభుత్వం ఎంత శక్తివంతమైనదైనా ఏమీ చేయలేక హాండ్స్ అప్ చేసేసింది. వివిధ దేశాల్లో భూకంపాలు వస్తూనే ఉన్నాయి. దీనితో పాటు గ్రహ యుద్ధాలు జరుగుతున్నాయి. అమెరికాలో ఏమి జరిగిందో మరియు ఏమి జరుగుతుందో అందరికీ తెలుసు. ఈ అగ్నిలో మరియు ఈ గ్రహ యుద్ధాలలో బాధపడుతున్న వారందరికీ శ్రేష్టమైన తరంగాలను అందించడం మనందరి అత్యున్నతమైన కర్తవ్యము. మీరు చాలా సరళమైన అభ్యాసం చేయవచ్చు. నేను ఆత్మను, బాబా పవిత్ర కిరణాలు నాపై పడుతున్నవి మరియు ఈ పవిత్ర బంగారు కిరణాలు నా నుండి వెలువడుతున్నాయి, అంటే భ్రూకుటి నుండి మరియు మీరు ఉన్న ప్రదేశానికి వెళ్తున్నవి. రెండవ అభ్యాసం చేయండి. నేను సర్వశక్తిమంతుని మరియు సర్వశక్తిమంతుడు బాబా నా తలపై ఒక రక్షణగా పందిరిని ఉంచారు. నా తల నుండి, ఆత్మ నుండి శక్తుల ఎర్రటి కిరణాలు వెలువడుతున్నాయి మరియు అక్కడకు వెళ్తున్నాయి. అందరూ శాంతిని అందుకుంటున్నారు. ప్రకృతి ప్రశాంతంగా మారుతోంది. అందరి మానసిక బలం పెరుగుతోంది. లోపల నిలిచి ఉన్న భయం నశిస్తోంది. ప్రతి గ్రామవత్సులందరూ ఉదయం మరియు సాయంత్రం 15 నిమిషాలు తప్పకుండా చేయాలి. ఇది ప్రపంచానికి గొప్ప సేవ అవుతుంది. ఓం శాంతి.